ఇకపోతే హాస్పిటల్కి వస్తే హాస్పిటల్ వ్యవహారం, సులభ్ కాంప్లెక్స్ వాళ్ళన్నా కట్టుకోవచ్చు, బయట వాళ్ళు ఇష్టం అన్నట్టు, వాళ్ళంటే వాళ్ళు ఆర్డర్ ఇవ్వచ్చు, సూపరింటెండెంట్ ఇవ్వచ్చు, కలెక్టర్ ఇవ్వచ్చు, మున్సిపల్ కమిషనర్ ఇవ్వచ్చు, గవర్నమెంట్ జాగాలాడి సులభ్ కాంప్లెక్స్ కట్టుకొని వ్యాపారం చేయొచ్చు. అవతల షాపులల్లో దుకాణాలలో వచ్చిన వాళ్ళని ఉత్సవవచ్చు, ఎరిగిపోవచ్చు, ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి. హాస్పిటల్లో ఉన్నోనికేమో సౌకర్యాలు ఉండయి, స్టాఫ్ నర్సులకు బాత్రూమ్లు ఉండయి, ప్రసూతి లైన్లో ఉన్నటువంటి డ్రెస్ చేంజ్కు ఉండదు, ఏఎన్ఎంలు వస్తే డ్రెస్ చేంజ్కు ప్లేస్ ఉండదు, డాక్టర్లకేమో కూసుండి ప్రిస్క్రిప్షన్ చేసి డయాగ్నోస్ చేద్దామంటే ఛాన్స్ ఉండదు, రోడ్డు మీద నిలబడాలా, క్యారిడర్లో పనిచేయాలా, ఇది నడుస్తుంది. షెట్ల కింద కాకిరెట్ట వేయంగా మీదికెళ్ళి నీళ్ళు పడంగా కాకిరెట్ట వేసుకుంటా పోంగా అన్నం వండొచ్చు, అది డైటు. ఇక శానిటేషను వితౌట్ ఆత అనాథరైజేషను, ఎలక గరిచిందని చెప్పి అన్ని వీకేసిర్రు, ఇద్దరు డాక్టర్లను సస్పెండ్ చేసిర్రు, అమ్మనేమో మళ్ళీ రెండు రోజుల రెండు రోజులలో తీసుకొచ్చి పెట్టుకున్నారు, నడమల బాధితులు అటే వీకిరు, ఎలుకలు వీకినాయి, డాక్టర్లు వీకిర్రు, ఆయనతో పాపం శానిటేషన్ అని వీకేసారు, కొత్త తెచ్చిపెట్టిర్రు, ఆర్డర్ లేదు పాడు లేదు, పది రోజుల కింద ఇచ్చారు. ఎలక గరిచి ఎన్ని రోజులైందో మీ దగ్గరనే ఉన్నది. ఇకపోతే ఆరోగ్యశ్రీ మిస్యూజ్ అయిన ఫండ్స్ ఎవిడెన్స్తో సహా చూపెడతా. ఇకపోతే మిగతాయి ట్రామా కేర్లో ఉండని, ట్రామా కేర్ అంటే యాక్సిడెంటల్ అయితే నేషనల్ మీద ఏదైనా ప్రాబ్లం ఉన్నా యాక్సిడెంట్లు అయినా తీసుకొచ్చి ఎమర్జెన్సీ సర్వీస్కి పెట్టాల్సింది. ఏడ పెట్టాలా? మాతా శిశురక్ష ఇండ్లనే గుక్కాలా, జీజీహెచ్ హాస్పిటల్ ఇండ్లనే గుక్కాలా, ఇండ్లని ఇంకేదో సొంపునది లంక బిందెలు అన్నట్టు ఏరియా హాస్పిటల్ ఇండ్లనే ఉండాలా? ఇంకా పాపం మీద షెడ్లు వేసిర్రు, అందులో కూడా ఇప్పుడు హండ్రెడ్ బెడ్డెడ్ అంటారు, ఇండ్లనే పెట్టాలా? ఇది నడుస్తుంది. ఇక టాప్ కూడా కిరాయికి ఇచ్చుకోవచ్చు. మీకేమైనా కావాలంటే ఐదారు లెటర్లు నేను ఇస్తా, సంతకాలు పెట్టినాయి అంజలి దగ్గర ఉన్నాయి, మీకు ఏది కావాలో మీరే రాసుకోర్రి, నేను ఫోన్ చేసి చెప్తే వీళ్ళు ఇచ్చేస్తారు. రేపు ఇయ్యాలా అయితే అది ఇయ్యాలా, లేదు ఇది ఖాళీ చేయాలా. అయితే రూల్ పొజిషన్ అయితే నేను చెప్పింది ఇయ్యాలా, ఎమ్మెల్యే is empower అయితే. లేదు ఇయ్యకూడదు రూల్కి అగెనెస్ట్ అన్నప్పుడు అది చేయాలా. ఆరు సంవత్సరాలుగా హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మీటింగ్ కాదు, ఆరు సంవత్సరాలలో పంతొమ్మిదిలో రెండు సార్లు, పదిహేడులో రెండు సార్లు అయింది, పద్దెనిమిదిలో పదిహేడులో ఒక్కసారి అయింది, పద్దెనిమిదిలో రెండు సార్లు అయింది, పంతొమ్మిదిలో రెండు సార్లు అయింది, ఇరవై లేదు, ఇరవై ఒకటి లేదు, ఇరవై రెండు లేదు, ఇరవై మూడు లేదు, ఇరవై నాలుగు వరకు లేదు. హెచ్డిఎస్ మీటింగ్ కాకుండా హెచ్డిఎస్ ఫండ్ని ఎట్లా ఖర్చు పెడుతున్నారు, ఆరోగ్యశ్రీ పైసలు ఎట్లా డిస్బర్స్మెంట్ చేస్తున్నారు, ఎన్ఆర్హెచ్ఎంది ఎట్లా అవుతున్నది, ఇవాళ ట్రామా కేర్ దానికి అమౌంట్ కూడా అది ఎక్స్పెండిచర్ చేయకుండా యాక్సిడెంట్ అయిన వాళ్ళని వాళ్ళకు పెట్టకుండా మరి మిత్తిలకు ఇస్తున్నారు. అవి బ్యాంకులు వేస్తే మిత్తేస్తున్నారు. రూలు ప్రొసీజరు గైడ్ లైన్స్ ఉంటాయి అన్నిటికీ. చూపెట్టమంటే చూపెట్టరు. ఇది హాస్పిటల్. దీనికి అడ్వైజర్ గారు వచ్చి రిబ్బన్ కటింగ్ చేస్తారు.
రాష్ట్రంలో సీఎంకు ఏది చాలు చేసి ఏది చాలు చేసినా ప్రోటోకాల్ ఈయనకుండదు.